ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న i3 మీడియాకు స్వాగతం.
i3 మీడియాకు స్వాగతం. KSR ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలకు అనంతపురం ఎంపీ నిధుల ద్వారా RO ప్లాంట్ ద్వారా నీటి సమస్యను పరిష్కరించిన అనంతపురం పార్లమెంటు సభ్యులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ ఈరోజు అనంతపురం పట్టణంలోని అనేక వేలాది పేద విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేర్చినటువంటి, జిల్లాలో అనేక మంది విద్యార్థులకు ఉన్నత అవకాశాలు కల్పించిన KSR ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారు పాల్గొన్నారు. ఎంపీ గారు మాట్లాడుతూ దాదాపు 1500 మంది విద్యార్థులు చదువుతున్న ఈ పాఠశాలకు తాగునీటి సౌకర్యం అత్యవసరమని తెలుసుకున్న తర్వాత తన ఎంపీ నిధుల ద్వారా 5 లక్షలు కేటాయించి RO ప్లాంట్ ఏర్పాటు చేయించడం జరిగిందని తెలిపారు. ఇకపై విద్యార్థులు నీటి కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తక్షణమే పూర్తి చేశామని ఎంపీ పేర్కొన్నారు. అలాగే ప్రభుత్వం ద్వారా పేద విద్యార్థులకు ఉచిత భోజనంతో పాటు మంచినీటి సదుపాయం కల్పించడం ద్వారా వారి ఆరోగ్యం బాగుండి చదువులో మరింత ముందుకు సాగడానికి ఇది ఉపయోగపడుతుందని తెలిపారు. ఎంపీ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ నేర్చుకోవాలి. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడూ చెబుతున్నట్లుగా తెలివిగా పనిచేయడం ద్వారానే విజయాన్ని సాధించవచ్చన్నారు. అలాగే యువగళం పాదయాత్ర ద్వారా శ్రీ నారా లోకేష్ ప్రజల సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం రాష్ట్రానికి, దేశానికి అనేక పెట్టుబడులు రాబట్టి ఉపాధ్యాయ నియామక ప్రక్రియను పూర్తి చేసి నిరుద్యోగత తగ్గించేందుకు కట్టుబడి ఉందని ఎంపీ తెలిపారు. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ దేశం కోసం ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రజలందరిలో ధైర్యం నింపారు. మనమందరం ఆ స్ఫూర్తితో సమాజానికి ఉపయోగపడేలా కృషి చేయాలని తెలిపారు. తన ప్రసంగంలో ఎంపీ అందమైన ఉదాహరణలు ఇస్తూ మొక్క జీవితం లాగానే మనిషి జీవితము ఇతరులకు ఉపయోగపడేలా ఉండాలని, మొక్క నీడ, గాలి, ఆహారం అందించి చివరికి నేలలో కలిసిపోయినట్టే మనిషి కూడా తన జీవితాన్ని సమాజానికి అంకితం చేయాలని తెలిపారు. అలాగే పట్టు పురుగు తన జీవితమంతా మనుషుల కోసం పట్టు వస్త్రాలు అందించి చివరికి తన మరణం తర్వాత కూడా సోపు తయారీలో ఉపయోగపడినట్లుగా ప్రతి మనిషి కూడా తన జీవితంలో సమాజానికి ఏదో ఒక విధంగా ఉపయోగపడాలని ఎంపీ విద్యార్థులకు స్ఫూర్తిని కలిగించారు. విద్యార్థులందరూ మంచి మార్కులు సాధించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలను ఎదగాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి శ్రీ ప్రసాద్ బాబు, అనంతపురం మండల విద్యాధికారి శ్రీమతి లక్ష్మీదేవి, పాఠశాల హెడ్ మాస్టర్ బాలకృష్ణ, రిటైర్డ్ ఉపాధ్యాయులు నారాయణస్వామి, ఆంజనేయులు, స్థానిక నాయకులు స్వామిదాసు, పరమేశ్, సత్యారాం, నరసింహులు, కృష్ణయ్య, ఆదినారాయణ, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి శ్రీ ప్రసాద్ బాబు మాట్లాడుతూ పేద విద్యార్థుల అవసరాలను తీర్చేందుకు నీటి వంటి మౌలిక వసతులను కల్పించినందుకు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారిని అభినందించారు. అంబికా లక్ష్మీనారాయణ కార్యాలయం, పార్లమెంటు సభ్యులు, అనంతపురం.
వేదిక మీద ఆశీనులైనటువంటి పెద్దలకు, ఉపాధ్యాయ బృందానికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ, చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తున్నాను.
ఈరోజు ఒక సంతోషదాయకమైనటువంటి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి KSR high school సంబంధించినటువంటి సిబ్బందికి, ఇక్కడ ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా కాలంగా మీ అందరూ కూడా మంచినీటి సమస్యను ఎదుర్కొంటూ దీనికి పరిష్కారం ఏ విధంగా ఉంటుంది, మా అందరికీ తాగేటువంటి మంచినీటి వసతి కల్పిస్తారా లేదా అటువంటి ఎదురు చూస్తున్న సమయంలో అనుకోని పరిస్థితుల్లో ఇక్కడ రావటం, వీరు ప్రత్యేకించి ఆంజనేయులు గారు, నారాయణ గారు తెలియజేయటం, మా స్కూల్లో ఇంతమంది 1,500 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు.